చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని
తోట మధ్యలో ఉన్నటువంటి దాన్ని తినవద్దని ముట్టవద్దని దేవుడు చెప్పెనని సర్పముతో అనేను.
సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, చావనే చావరు,
అందుకు సర్పం అన్నది ఏమిటి? మీరు సావే వచ్చింది మనకు, కానీ సర్పం చెప్పింది మీరు సావనే సావ.
చావరు. ఏలయనగా మీరు వాటిని తిను దినమున
ఏలయనగా వాటిని నీవు తిను దినమున నీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలు నెరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు
మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవత వలె ఉండుదరని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమును మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములో కొన్ని తీసుకొని తిని అతడు కూడా తినెను.
అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను.
అప్పుడు వారి ఇద్దరి కన్నులు తెరవబడెను.
వారు తాము
అంటే అప్పుడు అంతవరకు వారి కన్నులు తెరవబడలేదా? కంటి చూపు కనిపిస్తలేదా? చెప్పండి, ఏమైనా కానీ మీరు పొరపాటు అన్నా కానీ రైట్ అన్నా కానీ కనిపిస్తున్నాయా కన్నులు లేదా? కన్నులు ఉన్నాయి కానీ చూపు లేదేమో. ఓకే, ఇంకా కన్నులు ఉన్నాయి కానీ చూపు లేదు. ఓకే. అయితే దేవుడు కన్నులు ఇచ్చిండు, చూపును కూడా ఇచ్చిండు. అయితే లోకానుసారమైనటువంటి చూపు వాళ్ళకు వెలుగు కనిపించలేదు. అంటే ఆత్మానుసారమైనటువంటి వెలుగులో ఉన్నారు, సిగ్గు ఎరగకుండా ఉన్నారు. 25వ వచనం చదువుకుందాం. రెండో అధ్యాయం 20. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరగక ఉండిరి. అంటే వస్త్రములు లేనటువంటి సమయంలో ఏం లేదు వాళ్ళ దగ్గర, సిగ్గు లేదు. ఈ పండు తిన్న తర్వాత ఏమైంది అని అంటే సిగ్గు పడ్డరు, కనులు తెరవబడ్డవి అని అంటే లోకానుసారమైనటువంటి కనులు తెరవబడ్డవి. అపవాది కుతంత్రంలో చిక్కుకున్నటువంటి ఆదాము, ఆదాము భార్య ఇద్దరు కూడా చిక్కుకొని ఉన్నటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. నేటి దినాల్లో మనం కూడా మన ఆలోచనలు మనం ఏం చేస్తాము? లోకానుసారమైనటువంటివి అంటే చాలా ఇష్టపడతాం. పెళ్ళిళ్ళప్పుడు ఏం చేస్తాము? కొద్దిసేపే పరిశుద్ధ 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 ప్రభువా అని ఆ కొద్దిసేపే పాటలు పాడి పెళ్లి అయిపోయింది అని అంటే అప్పుడు ఇంకా భోజనాల తొందర, భోజనాల తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, సాయంత్రం గాను మళ్ళీ పాటలు పెట్టుకొని రకరకాల లోకానుసారమైనటువంటి అపవాది ఏదైతే తినవద్దన్న పండు తిన్నదో, అవ్వ తిన్నదో, దేవుడు వద్దన్నాడు, అపవాది తినమన్నది. ఆ అపవాది తినాన్ని చెప్పినటువంటి ఆ పండును తిన్న తర్వాత వాళ్ళు సిగ్గు ఎట్లయితే ఎరిగినరో అలాగనే దేవుడు చెప్పినటువంటి మాటలు మనం వినకపోతే పరలోక సంబంధమైనటువంటి విషయాన్ని మనం తప్పించుకొని ఎక్కడికి పోతాం మనము? నరకానికి మనం పోతాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం.
ఆయన ఆ జన సమూహములను చూచి
ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండి ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి అప్పుడు ఆయన నోరు తెరిచి ఈలాగు బోధింపసాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, అప్పుడు ఆయన నోరు తెరిచి ఈలాగు బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన పరలోక రాజ్యము వారిది. వారి దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
సాత్వికులు ధన్యులు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు వారి యొక్క బోధ అంతా కూడా ఎక్కడ దేనికి సంబంధించింది చెప్తుంది? పరలోక సంబంధమైనటువంటి విషయాలు, ఆత్మ సంబంధమైన విషయాలను మనకు బోధ చేస్తూ ఉన్నది. మనకేమంటే ఇష్టము? ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో. ఇంటి పక్కల ఆయన ఒక బిల్డింగ్ కట్టిండు అనుకో, సూపర్లా అటువైపే ఉంటది. అయినా అభినందించే మనసు కూడా రాదు మనకు. బాగా కట్టుకున్నావు, కష్టపడ్డావు, నీ కష్టమేందో, నీ ఇబ్బంది ఏందో, నీ అప్పులేందో, నీ బాధలేందో అని చెప్పి అది అనిపించదు మనకు. అడిదకు తెచ్చుకొని కట్టుకున్నాడు, మస్తు కట్టుకున్నాడు, మందిని ముంచి అంటారు. ఏమంటారమ్మా? మందిని ముంచి. మరి మేము ఇన్ని రోజులే కష్టం చేస్తున్నాం, మేము కట్టలేకపోతున్నాం అని అంటారు. కానీ ఆ ఇల్లు కట్టిన వాళ్ళకే ఆ బాధ తెలుసు. దేవుడు మానవుని ఆదామును సృజించి ఎంత బాధపడుతూ ఉన్నాడో దేవునికే తెలుసు. కాబట్టి ప్రియులారా, మనము మన ఆలోచనలు, మన ఉద్దేశాలు ఏమిటి అని అంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఆత్మానుసారమైన ఆలోచన ఎక్కువగా మనము చేయాలి. లేవీయ కాండం 24వ అధ్యాయము, లేవీయకాండం 24వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం. 10 నుంచి చదువుకుందాం.
ఇశ్రాయేలీయురాలకు ఒక స్త్రీకి
ఇశ్రాయేలీయురాలకు ఒక స్త్రీకిని ఐగుప్తుడగు ఒక పురుషునికిని పుట్టిన వాడొకడు ఇశ్రాయేలీల మధ్యకు వచ్చెను.
ఐగుప్తీయుడగు ఒక పురుషునికి పుట్టిన వాడొకడు ఇశ్రాయేలీయుల మధ్యకు వచ్చెను. ఆ ఇశ్రాయేలీయురాలు కుమారునికి
ఆ ఇశ్రాయేలీయురాలు కుమారునికి ఒక ఇశ్రాయేలీనికి పాలెములో పోరుపడగా ఆ ఇశ్రాయేలీయురాలి కుమారుడు యెహోవా నామమును దూషించి శపింపగా జనులు మోషే యొద్దకు వాని తీసుకొని వచ్చిరి.
ఒక ఇశ్రాయేలీయునికి పోరుపడగా ఆ ఇశ్రాయేలీయురాలు కుమారుడు యెహోవా నామమును దూషించి శపింపగా జనులు మోషే యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. వాని తల్లి పేరు షెలోమీతు.
వాని తల్లి పేరు షెలోమీతు, ఆమె
ఆమె దాను గోత్రీకుడైన దిబ్రీ
దాను గోత్రికుడైన దిబ్రీ కుమార్తె.
కుమార్తె.
యెహోవా
ఏమి సెలవిచ్చెనో తెలుసుకొను వరకును వానిని కావలిలో ఉంచిరి. అప్పుడు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, శపించిన వానిని పాలెము వెలుపలికి తీసుకొని రమ్ము.
అప్పుడు
వాని శాపవచనమును వినిన వారందరూ వాని తల మీద తమ చేతులుంచిన తరువాత సర్వ సమాజము రాళ్లతో వాని చావగొట్టవలెను.
ఇక్కడ మనం ఆలోచన చేస్తే పాత నిబంధన కాలంలో దేవుణ్ణి దూషిస్తే ఏం చేయాలంటమ్మా? రాళ్లతో కొట్టి చేతులు పష్టంచమని చెప్పాడు. తర్వాత ఏమన్నాడు? రాళ్లతో కొట్టి చంపమని చెప్పి మోషే గారికి, ప్రవక్త అయిన మోషే గారికి సెలవు ఇవ్వబడింది. మరి ఇప్పుడు కొత్త నిబంధనకు వచ్చేసరికి ఒకవేళ పాపం చేసిన వాళ్ళనల్లా మనం రాళ్లతో కొట్టి చంపాలంటే ఎంతమందిని చంపాలి రోజు? అమ్మా ఎంతమందిని చంపాలి? నోరు తెరిస్తే బూతులే, నోరు తెరిస్తే పాపమే, మనసులో పాపమే, ఆలోచనలో పాపమే, ఎవరికి చెడు చేద్దామా అన్నటువంటి అపవాది లాగానే తిరుగుతూ ఉంటారు. అపవాది ఏం చేస్తుందంటే ఎవరిని నేను మృంగుదునా అని చెప్పి అపవాది తిరుగుతుంటారు దేవుని బిడ్డల కొరకు. కానీ మానవులు ఏం చేస్తారంటే ఎవరిని మృంగుదునా నేను అని చెప్పి తిరుగుతూ ఉంటారు. అపవాదేమో ఎవరిని మృంగుదునా అని చెప్పి తిరుగుతూ ఉంటది గర్జించు సింహం వలె. మానవులు ఏం చేస్తారంటే ఎవరిది మృంగుదునా నేను, ఎవరిది దొరుకునా నాకు అని చెప్పి తిరుగుతూ ఉంటారు. మన ఆలోచనలు, మన ఉద్దేశాల్లో. మరి ఒకవేళ రాళ్లతో కొట్టి చంపాలి అని అంటే ఎంతమందిని కొట్టి చంపాల్సి వస్తుంది ధర్మశాస్త్ర ప్రకారం? మరి ఇప్పుడు ఎందుకొరకు మనం రాళ్లతో కొట్టాలనేటటువంటి మాటల్లో మనం లేము చెప్పండి.
ఎస్ఎన్ గారు ఎందుకు లేము ఇప్పుడు? అప్పుడేమో రాళ్లతో కొట్టమన్నాడు దేవుని దూషిస్తే. దేవుడు చెప్పిన మాటను వినకపోతే కొన్ని శిక్షలు ఉన్నాయి. ఆ శిక్షలు పాత నిబంధనలో ఉన్నాయి. మరి ఇప్పుడు ఎందుకు మనం రాళ్లతో కొట్టాల్సిన అవసరం లేదు. ప్రేమించాలి, ఇంకా క్షమించాలి. యేసయ్యలో ఉన్న రెండు లక్షణాలు ఏంది? మనల్ని ప్రేమించి మనల్ని క్షమించి మన పాపములన్నిటిని కూడా ఆయన ఏం చేసిండు? తుడిచివేసిండు. కాబట్టి ఇప్పుడు రాళ్లతో కొట్టాల్సిన అవసరము లేదు. ఒక ఆయన పాట పాడుతూ ఏమన్నాడు అంటే, రాళ్లతో నన్ను కొట్టిన గాని దేవుని వాక్యాన్ని నేను ప్రకటిస్తానని అన్నాడు. రాళ్లతో నేను కొట్టినా కూడా నేను దేవుని వాక్యాన్ని ప్రకటిస్తా అని అన్నాడు. కానీ చాలా వరకు మానవుల జీవితంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏంటంటే, రాళ్ళు కొడతారు అని అంటే ఆ ప్రాంతానికే పోకుండా ఇబ్బందులు ఉన్నవి, ఆడ బతుకు తెరువుకే కష్టం ఉంది అని అంటే పోవడమే మానేశారు. ఇప్పుడు సవలతులు ఉన్నాయి, ఒకప్పుడు సవలతులే లేవు. నడిచిపోయి దేవుని వాక్యం చెప్పేవారు, సైకిల్ మీద వెళ్ళి దేవుని వాక్యం చెప్పేవారు, ఆకలి దూపలు కొని దేవుని వాక్యం చెప్పేవారు. ఎన్ని స్థలాల్లో వాక్యాలు చెప్పినప్పటికీ, బాప్తీసాలు ఇప్పించినప్పటికీ, పెళ్లిళ్ళు చేసినప్పటికీ, పుట్టినరోజు కార్యక్రమాలు చేసినప్పటికీ వాళ్ళు ఇంకా స్వార్థం లేకుండా సేవ చేశారు. ఎట్లా అంటే ఏడ కూడా మందిరాలు వాళ్ళు కట్టుకోవాలి సొంతంగా, ఏడ కూడా ఇది నాది అని అడ్డం వేసుకొని ఉండాలి. నిస్వార్థంగా సేవ చేస్తూ ముందుకు కొనసాగారు. మొదటి దినవృత్తాంతము 28వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం.
సొలొమోనా, నా కుమారుడా,
సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను
నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు, ఆలోచనలన్నిటికీ సంకల్పములన్నిటికీ ఎరిగిన వాడు.
పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు.
నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనపూర్వకముగాను ఆయనను సేవించు.
నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనపూర్వకంగాను ఆయనను సేవించుము.
ఆయనను వెదికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును.
ఆయనను వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును.
నీవు ఆయనను యెడల
నీవు ఆయనను విసర్జించిన యెడల ఆయన నిత్యము త్రోసి వేయును.
ఆయన నిన్ను నిత్యము వేయును. పరిశుద్ధ స్థలముగా
పరిశుద్ధ స్థలంగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యం వహించి పని జరిగించు.
ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనస్సునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని జరిగింపుము. అప్పుడు దావీదు మంత్రం
ఎవరు చెప్తున్నారమ్మా ఈ మాట? తండ్రి అయిన దావీదు, సొలొమోను గారి తండ్రి అయిన దావీదు గారు కుమారునికి గుర్తు చేస్తూ ఉన్నాడు. రెండు విషయాలు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఏం గుర్తు చేస్తున్నాడమ్మా? ఒకటి, నీవు దేవునికి లోబడి ఉండు నాయనా, నీవు దేవుని పట్ల ప్రేమ కలిగి, శ్రద్ధ కలిగి, భక్తి కలిగి, విధేయత కలిగి దేవుని మాటకు నీవు లోబడి ఉండు నాయనా అని చెప్పి సొలొమోనుకు, నా కుమారుడా సొలొమోనా, నా కుమారుడా అని చెప్పి తన కుమారునికి గుర్తు చేస్తూ ఉన్నాడు. మరి మనము మన పిల్లలకు చెప్తూ ఉన్నామా, నాయనా దేవుని ఆజ్ఞలు ఇలా ఉన్నాయి, దేవుని కట్టడాలు ఇలా ఉన్నాయి, దేవుని బోధలు ఇలా ఉన్నాయి, నీ సృష్టికర్తను బాల్య దినములందే నువ్వు స్మరణ తెచ్చుకోమని చెప్తూ ఉంటున్నామా? బాలుడు నడవాల్సిన త్రోవను వానికి నేర్పము, పెద్దవాడైనా దాని నుండి తొలగిపోవడాన్ని మనం చెప్తూ ఉంటున్నామా? నీ తల్లిని నీ తండ్రి మాటని తిరస్కరించకు అని మన పిల్లలకు చెప్పుకుంటున్నామా? చెప్తున్నామా యోహన్నయ్య? చెప్తలేదు. మరి ఏం కావాలంటే అది ఇప్పిస్తాం, మళ్ళా ఇప్పిస్తామా లేదా? ఎగ్జిబిషన్ నడుస్తుంది, ఓ ఊపిరి బుగ్గ కావాలన్నాడు అనుకో, తీసుకో నాయనా. డబ్బులు ఉన్న వాళ్ళ మాట చెప్తున్నా, డబ్బులు లేని వాళ్ళు అయితే ఎగ్జిబిషన్కి పోరు అనుకో, ఉన్నోళ్ళ మాట చెప్తున్నా. ఎగ్జిబిషన్కి పోయినా ఒక ఊపిరి బుగ్గ కావాలను, లేదా ఇంకోటి ఏదైనా పిల్లలకు ఇష్టమైందంటే తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఇప్పిస్తారా? ఇప్పియారు. లేదంటే వాడేం చేస్తాడు? ఏడుస్తారా లేదా? ఏడుస్తారు. ఈ లోకంలో ఉన్నటువంటి పిల్లలకు కావలసిన వాటిని మనం ఇప్పించడం ఎంత ప్రాముఖ్యమైన బాధ్యతనో, అది ఇప్పించకపోయినా పర్వాలేదు, కానీ పరలోక సంబంధమైనటువంటి మాటలు చెప్పకపోతే మనకు శ్రమ. పరలోక రాజ్యానికి మన పిల్లల్ని నడిపించకపోతే మనకు శ్రమ. పిల్లలకు చెప్పకపోతే మనకు శ్రమ. అందుకొరకే దావీదు గారు తన కుమారునికి చాలా క్లుప్తంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడమ్మా మళ్ళీ చదువు?
సొలొమోనా నా కుమారుడా,
సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించు వాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు.
నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడు ఉన్నాడు. నీవు ఆయనను
నీవు ఆయనను తెలుసుకొని ఎట్లంటమ్మా?
హృదయపూర్వకముగాను, హృదయపూర్వకముగా,
హృదయపూర్వకంగాను మనోపూర్వకంగాను ఆయనను సేవించుము.
మనపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెదికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును.
ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును.
నీవు ఆయనను విసర్జించిన యెడల ఆయన నిన్ను నిత్యము త్రోసివేయును.
నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యము త్రోసివేయును.
త్రోసివేయును.
ఏం చేస్తాడట? నిత్యము త్రోసి వేస్తాడట. ఇక్కడ సొలొమోను మరి ఏమై ఉన్నాడు? రాజుగా ఉన్నాడు. దావీదు తర్వాత సొలొమోను గారు రాజుగా ఉన్నాడు. దావీదు గారు ఏమనుకున్నారు? మందిరం నిర్మాణం చేయాలని ఆశ కలిగి ఉన్నారు. కానీ దేవుడు ఏమన్నాడమ్మా? ఏమన్నాడు యోహానయ్య? వద్దు, నువ్వేం కట్టొద్దు దావీదు, నీ చేతులు ఏంతో నిండుకొని ఉన్నాయి? రక్తంతో నిండుకొని ఉన్నాయి నీ చేతులు. యుద్ధాలు చేసినావు, అంతేకాకుండా నీవు పాపం కూడా చేసినావు, అంతేకాకుండా నీవు నరహత్య కూడా చేసినావు, నీలో లోపం ఉంది, వద్దు నాయనా, నీ మందిరం నువ్వు కట్టాల్సిన అవసరము లేదు. నీ చేతులు రక్తంతో నిండుకొని ఉన్నాయి, నీవు కట్టొద్దు. నీ కుమారుడు అయినటువంటి సొలొమోనుకు అవకాశం ఇవ్వు. అందుకొరకే తండ్రి కుమారునికి గుర్తు చేస్తున్నాడు, నీవు మంచిగా ఉండు, హృదయపూర్వకంగా సేవించుము, మనఃపూర్వకంగా సేవించుము దేవుణ్ణి, అలాగనే మందిరము నిర్మాణం చేయడానికి పూనుకోము అని చెప్పి తన తండ్రి అయిన దావీదు సొలొమోనుకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. మనమైతే ఏం చేస్తాం ఈ లోకంలో? మంచిగా చదువుకో బిడ్డ, మంచి ఎడ్యుకేషన్ చదువుకోనైనా, నువ్వేమేమి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలనుకుంటావో లోకానుసారంగా అన్నింటిని చదువుకో అని ఏ బుక్కులు కావాలంటే ఈ బుక్కులు తెచ్చిస్తాం మనం. ఏం చేస్తాం మనము? అన్ని బుక్కులు కూడా మనం తెచ్చిస్తాం. మీకు అన్ని బుక్కులు తెచ్చిస్తాం. కానీ పరిశుద్ధమైనటువంటి గ్రంథాన్ని తెచ్చిచ్చే వాళ్ళము లేము. మన పిల్లలకు మొట్టమొదట కొనించాల్సింది ఏంది? బైబిల్ను కొనియాలి. బైబిల్ను కొనిస్తే జ్ఞానం ఉంటుంది, సర్వ సంపదలు అందులో ఉంటవి. బైబిల్ జ్ఞానం లేనటువంటి వ్యక్తులు ఈ ప్రపంచాన్ని జయించలేరు. ఎవరి దగ్గరైతే బైబిల్ జ్ఞానం ఉంటే వాళ్ళు ప్రపంచాన్ని జయించగలుగుతారు. దేవునికి లోబడినటువంటి పిల్లలు గొప్ప వాళ్ళు అవుతారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ప్రతిరోజు ప్రార్థన, దావీదు గారు 7 మార్లు ప్రార్థన చేసుకొని తన పనిని ప్రారంభించుకునేవాడు రాజై ఉన్నప్పటికీ.
దావీదు యథార్థంగా మనపూర్వకంగా అడవిలో ఉండి పాటలు పాడుతూ దేవుని మహిమపరుస్తున్నటువంటి దావీదును, అడవిలో ఉన్నటువంటి దావీదును ఊర్లోకి పిలిపించి అభిషేకించి రాజుగా నియమించాడు దేవుడు. గొర్రెలు కాసేటటువంటి గొర్రెల కాపర్ని ప్రజలను కాయడానికి రాజుగా నియమించాడు. దేవుడు ఏం చూస్తాడమ్మా? హృదయమనెడి తలుపునొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధముగను ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పితురతని. దేవుడు యేసు ప్రభు వారి చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. లోకంలో ఉన్న పాపంలోకి వెళ్ళి పరిశుద్ధతలోకి రమ్మని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. పాపాన్ని వదిలిపెట్టి పరిశుద్ధంలోకి రమ్మని చెప్తున్నాడు. నేను మీ కొరకు రక్తాన్ని కార్చాను, దేవుని యందు వెంబడించండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, పాపానికి దూరంగా ఉండండి, రండి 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 అని పిలుస్తూ ఉన్నాడు. కానీ మనమేమో పొండి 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 అనేటి కాడ ఉన్నాం. యేసయ్యనేమో రండి అంటే మనమేమో పొండి అంటాం. లోకానుసారం అయితే మనమే వెళ్తాం, ఆత్మానుసారం అయితే దూరంగా ఉంటాం. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కారము చాపి రమ్మనుచున్నాడు. ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిచ్చునని, ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిచ్చునని. ఆయన ఆదరణ ఎటువంటి సమయంలో కానీ ఆదరణ ఇవ్వడానికి దేవుడు ప్రజలందరినీ పిలుస్తూ ఉన్నాడు. ఇంకా దేవుని ఎరగనటువంటి వాళ్ళు చాలా మంది ఉంటూ ఉన్నారు. మరి చాలా సందర్భంలో మరి వారసత్వంగా చాలా మంది అనేకమైనటువంటి రాజకీయ నాయకులు రాజకీయ నాయకులుగా మారుతారు, సర్పంచ్ కొడుకులు సర్పంచులుగా మారుతారు, అలాగనే రాజుల కొడుకులు రాజులుగా మారుతూ ఉంటారు. ఆయా డిపార్ట్మెంట్లో పనిచేసే పిల్లల్ని వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఉద్యోగస్తులు. కానీ దేవుని పని చేసేటటువంటి సేవకులు కూడా చాలా మంది ఈరోజు దేవుని సేవకు తమ పిల్లల్ని పిలుచుకోవడము లేదు. దేవుని పిల్లలుగా దేవుని జ్ఞానంలో పెంచడానికి, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని నడవడానికి, సువార్త ప్రకటించడానికి సొలొమోను ఏ విధంగా అయితే చెప్పాడో తన కుమారునికి, మన పిల్లలకు మనం అలా చెప్పడము లేదు. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మన పిల్లల్ని కూడా మనం ఏం చేయాలి? ప్రోత్సహించాలి, నేర్పించాలి, బలపరచాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనాన్ని చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం.
నన్ను బలపరచువాని యందే
నన్ను బలపరచువాని యందే
నేను సమస్తమును చేయగలను.
ఏం చేస్తాడంటమ్మా? ఒకట, రెండా, మూడా, నాలుగా, వెయ్య, లక్షన, కోట, సమస్తం చేస్తా అంటున్నాడు. కానీ సమస్తము చేస్తున్నటువంటి దేవుని బలపరచకుండగా మనం ఏం చేస్తున్నాము? లోకాన్ని బలపరుస్తూ ఉన్నాం, లోకంలో ఉన్నవాటిని బలపరుస్తూ ఉన్నాం. కాబట్టి నన్ను బలపరచువాని అంటే నేను ఏం చేస్తా అంటున్నాడు?
సమస్తమును.
సమస్తమును చేయగలను. నెహెమ్యా 4వ అధ్యాయం 6వ వచనం. నెహెమ్యా 4వ అధ్యాయం 6వ వచనం.
అయినను పని చేయుటకు
అయినను పని చేయుటకు
జనులకు మనస్సు కలిగి ఉండెను కనుక మేము గోడను కట్టించుంటిమి, అది సగము ఎత్తు కట్టబడి ఉంది.
అంతే.
సన్బల్లటును టోబియాయును అరబీయులను అమ్మోనీయులను అష్డోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడెననియు బీటలన్నీ కప్పబడెననియు వినినప్పుడు మిగులు కోపపడి యెరూషలేము మీదికి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలెనని వారందరూ కట్టుబట్టి మమ్మును కలతపరచగా మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచితిమి.
ఏం చేసిందమ్మా మందిరం కట్టడానికి?
రాత్రి పగలు ఆటంకం జరుగుతూ ఉంది. జరిగేటప్పుడు ఏం చేసిండ్రు? ప్రార్థన చేసిండ్రు. ప్రార్థన చేసి పని చేసి, ప్రార్థన చేసి పని చేసి. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూలి తీసుకోలేదు, ఎవరు ఏమి ఆశించలేదు. కానీ ఈ రోజుల్లో చర్చిలో ఏమన్నా పని చేయాలంటే ఏమన్నా ఇస్తారా మాకు? చర్చి పని ఉంది, ఏమైనా ఇస్తారా? బయట వెయ్యిస్తున్నారు అనుకో, నీ 100 తప్పి. అంటే దేవుని పనిని కూడా కూలివారిగా పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అక్కడ నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే పని చేయడానికి ఆసక్తి కలిగి ఉన్నారు. పని చేయడానికి ఆసక్తి కలిగి ఉన్నారు. రాత్రింబగలు రేయింబగలు పని చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తున్నారు, పని చేస్తూ ఉన్నారు. మనం కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, పని చేయాలి. అంటే మందిరం కట్టడానికి వాళ్ళు అక్కడ ప్రార్థన చేశారు, పని చేశారు. దేవుని సన్నిధి కొరకు మనం కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, పనిని చేయాలి. చేస్తే మంచిదే, చేయకుంటే మంచిది. ఏమన్నా వస్తుందా లాభము? ఒక ఆయన నా దగ్గర అన్న మాట ఏంటంటే, మత్తయ్య సారు ఇద్దరం కలిసి మేము వెంబడి తిరుగుతుంటే మత్తయ్య సార్ నుండి హోటల్ దగ్గర చాదాదమని పోయినాం. ఆ హోటల్ యజమానుడు ఏమన్నాడు, ఓ మత్తయ్య, ఈ అన్న నిన్ను ఒకటే ఎంబడ పెట్టుకొని తిరుగుతున్నాడు ప్రార్థన కానీ అక్కడిక్కడని, ఏమన్నా లాభం ఉందే ఈయన ఎంబడ తిరుగుతే అని అన్నాడు. మత్తయ్య అమాయకుడు కదమ్మా, ఏం జవాబు చెప్పింటాడు? ఏం చెప్పింటాడు చెప్పండి? మత్తయ్య కూడా చాలా స్పీడ్గా స్పందించాడు. ఏమన్నాడు?